హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారా? Welcome to our channel Lalitha Durga channel. ఈరోజు కొత్త వెరైటీతో మీ ముందు వచ్చాము. మజ్జిగ పులుసు, మసాలా మజ్జిగ పులుసు వెరైటీ మా స్టైల్లో ఈరోజు చేయబోతున్నాము. మమ్మల్ని ఆదరించండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మసాలా మజ్జిగ పులుసుకి ఇదండి చూపిస్తున్నాను. మసాలా మజ్జిగ పులుసుకి తయారు. ఇదో రెండు కప్పుల పెరుగండి. ఇది ఒక కప్పు ఉంటుంది, ఇది ఇంకొకటి, 2 కప్పులండి. దీనికి సీమంకాయ ఒక సీమంకాయ అండి, ఒక 5 వంకాయలండి ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను ఉప్పేసి. మళ్ళీ ఒక ఉల్లిగడ్డ అండి. మళ్ళీ ఇది కొత్తిమీర అండి, ఒక అర్ధ కట్ట కొంచెము ఒక తుంచేసుకున్నాను. మళ్ళీ పసుపు అండి. మళ్ళీ తిరువాత గింజలండి అన్నీ, ఉద్దిబ్యాలు, శనగబ్యాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ తిరువాత గింజలండి. అది ఉప్పు అండి. తయారు చేయ విధానము. ఉల్లిగడ్డలు కూడా అండి, ఒక ఉల్లిగడ్డ అండి, ఒక బెచ్చు అల్లము, పచ్చిమిరపకాయలు వచ్చి ఒక 10 వేసుకున్నానండి. కారం లేవండి, అందుకనే ఈ ఎండుమిర్చి వేస్తున్నానండి. ఒక 7-8 వేసినాను, కారం లేవు. మీకు కారం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, మాకు ఎక్కువ కావాలి కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. కొబ్బరి ఒక అర్ధ చిప్ప అండి, ఎండు కొబ్బరి. ఏమి జీలకర్ర 2 చెంచాలండి, 2 చెంచాల జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీకి వేసుకుంటానండి ఇప్పుడు. ఇదండి అల్లం ఇలా తరిగేసుకున్నాను. ఫస్ట్ కొబ్బరి వేస్తున్నానండి. ఇవన్నీ వేసి మిక్సీకి వేస్తానండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ మిక్సీకి వేస్తానండి ఇప్పుడు. ఇదే ఇప్పుడు మిక్సీకి వేసుకున్నానండి ఇవన్నీ. ఇప్పుడు అల్లము, పచ్చిమిరకాయ అన్నీ చూపించాను కదా, అవన్నీ మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మజ్జిగ చిలుకుతాను.
చేసుకోండి, బాగుంటుంది మజ్జిగ పులుసు, చాలా బాగుంటుందండి. వెరైటీ మసాలా మజ్జిగ పులుసు అండి. మీ ఇంట్లోనూ ట్రై చేసుకొని మా కామెంట్లో చెప్పండి.
ఇప్పుడు పెరుగు 2 కప్పులు వేసాను కదండి, 2 కప్పులు నీళ్ళు వేస్తానండి. 2 కప్పులు నీళ్ళు.
2 కప్పులు నీళ్ళు వేసాను. ఇంకా దీంట్లోకి కొంచెం ఒక 2 స్పూన్లు శనగపిండి వేసానండి. శనగపిండి వేసి సపరేట్ కలుపుకుంటాను. అదో 1, 2 స్పూన్లు నీళ్ళ బాగా కలుపుకోవాలి. కొంచెమైనా ఒక 2.5 వేస్తానండి. 2.5 వేస్తాను. ఇప్పుడు నీళ్ళు వేసి కలుపుకుంటానండి. ఇది ఇలా కలుపుకున్నానండి. శనగపిండి 2.5 స్పూను శనగపిండి ఇలా కలుపుకునేసాను. ఇది దీంట్లో వేస్తానండి. వేసి బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పసుపు వేయాలండి. అర్ధ స్పూను పసుపు ఇలా వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. అంతా తయారు చేసినప్పుడు ఉప్పు వేస్తానండి. ఇప్పుడు తిరువాతకి వేస్తానండి. ఒక స్పూను నిండా వేసానండి. ఒక గంటె నూనె. చేసుకోండి మీరు, బాగుంటుంది. ఇది మసాలా మజ్జిగ పులుసు టేస్ట్గా ఉంటుందండి. తయారు చేసుకొని చూడండి, కామెంట్స్లో పెట్టండి, లైక్ చేయండి, మాకు షేర్ చేయండి, మమ్మల్ని కొంచెం పైకి తెప్పియండి. ఏమి మీ ఆధారాభిమానాలు మాకు ఉండాలి, అభిమానాలు మాకు ఉండాలి. ఇప్పుడు కొంచెం ఇంగు వేస్తానండి. కొంచెం ఇంగు వేసాను. అంటే ఇవన్నీ కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు, ఇవన్నీ ఆవాలు అన్నీ వేస్తానండి. తర్వాత గింజలు ఇలా వేగుతూ ఉండాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి మజ్జిగ పులుసు. ఒకసారి ట్రై చేసుకొని ట్రై చేయండి.
ఇప్పుడు మసాలా వేస్తానండి. ఇదంతా నూరుకున్నాం కదా మిక్సీలోకి, ఇదంతా మసాలాలో వేపుకుంటున్నాను. ఉల్లిగడ్డలు ఇవన్నీ తరుక్కుండే కాయగూర అంతా దీంట్లో వేసేయాలండి. బాగా ఇలా కలిగిపెట్టాలి. కలిగిపెట్టి కొంచెం నీళ్ళు వేస్తానండి, ఒక అర్ధ గ్లాసు వేసి కుక్కర్కి పెట్టేస్తానండి. ఉందండి, ఒక అర్ధ గ్లాసు నీళ్ళు వేస్తానండి. వేసి విజిల్ పెడతానండి. ఇది ఉడికినాక చూపిస్తానండి. ఇప్పుడు విజిల్ అయిపోయిందండి, తీస్తున్నాను చూడండి. చూడండి చూడండి, మెత్తగా అయిపోయిందిలా, మెత్తగా అయినాయి కదా. ఇప్పుడు మజ్జిగ ఇదంతా ఇట్లా వేస్తానండి. మజ్జిగ అంతా కలిపినాం కదా, ఇది పచ్చి వాసన పోయి బాగా ఉడకాలండి. వేస్తానండి. చూడండి, ఇలా దీంట్లో కొత్తిమీర వేస్తానండి. కొత్తిమీర వేసి ఇలా కలిపి ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి.
1, 2, 3, 4 చెంచాలు వేసినానండి ఉప్పు. 4.5 చాలు. ఇలా పొంగు రావాలండి. ఇలా పొంగు వచ్చినప్పుడు అప్పుడు పచ్చివాసన అంతా పోయి ఉంటుంది. ఇలా పొంగు వచ్చినప్పుడు ఎలా చూడండి ఎంత బాగుందో చూడండి, ఉడికింది చూడండి. ఇలా అయిపోయిందండి మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. చూడండి, చేసుకొని చూసి ట్రై చేసి మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. బాయ్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, రెసిపీ చూసినారా? ఇట్లా ఉంటుంది మసాలా మజ్జిగ పులుసు. బాగుంటుంది. మీ ఇళ్ళలో చేసుకొని మా కామెంట్స్ ద్వారా తెలపండి. లైకులు చేయకుండా చూస్తున్నారు మా వీడియోస్, అలా చేయొద్దండి. మమ్మల్ని ఆదరించాలి, చూడాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయండి. మా వీడియోలు చూసి మమ్మల్ని ఆదరించండి. మజ్జిగ పులుసు ఎలా ఉందో టేస్టీగా ఉంటుంది, చూసి మమ్మల్ని ఆదరించండి. Bye friends.